నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ముదిరాజ్ మహాసభ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ మెదక్ జిల్లా అధ్యక్షులు పుట్టి రాజు అధ్యక్షతన స్థానిక పెద్దమ్మ దేవాలయం వద్ద నిర్వహించిన సమావేశంలో ఈ నెల ఇరవై రెండున నిర్వహించనున్న చలో రామాయంపేట కరపత్రం, గోడపత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ముదిరాజుల హక్కుల సాధన కోసం ఈ నెల ఇరవై రెండో తేదీన స్థానిక మెహర్ సాయి ఫంక్షన్ హాల్లో చలో రామాయంపేట కార్యక్రమాన్ని చేపడుతున్నామని జిల్లా అధ్యక్షులు పుట్టి రాజు ముదిరాజ్ తెలిపారు. ముదిరాజులను కాంగ్రెస్ ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి బిసి డి నుండి ఏలోకి మార్చాలని వారు డిమాండ్ చేశారు. ముదిరాజుల హక్కుల సాధన కోసం జాతి చైతన్యం చేద్దామని, మన బతుకులు మార్చుకుందాం అనే కార్యక్రమాన్ని చేపట్టినట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మండల, మున్సిపాలిటీ ముదిరాజ్ సంఘం నాయకులు పాల్గొన్నారు.
చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా అతను జిల్లాలన్నీ పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగా చలో రామాయంపేట అనే ఒక కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. ఎందుకంటే మా దగ్గర రామాయంపేటలో చాలామంది ముదిరాజులందరూ చైతన్యపరిచి ఉన్నారు. వాళ్ళు గతంలో తెలంగాణ సాధనలో కావచ్చు కానీ, ఇంకా మిగతా రెవెన్యూ డివిజన్లో కావచ్చు కానీ వాళ్ళ పాత్ర అమోఘం, అనిర్వచనీయం. అందుకనే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మేము చలో రామాయంపేట అనే కార్యక్రమం చేపట్టాము. చేపట్టి ఆ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయి నాయకులను, జిల్లా స్థాయి నాయకులను మేము ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ఈ కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ దాని ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజెప్పేది ఏంటంటే, అయ్యా మమ్మల్ని బీసీడీ నుంచి ఏలోకి తక్షణం మార్చండి. ఎందుకంటే జనాభా పరంగా మేము చాలా అత్యధికంగా ఉన్నాం. దాదాపుగా ముప్పై నుంచి నలభై శాతం వరకు ఉన్నా కానీ మాకు ఉద్యోగంలో కేవలం వన్ పాయింట్ టూ టూ శాతం వరకే ఎడ్యుకేషన్లో మాకు పాత్ర వస్తూ ఉంది. కాబట్టి ఈ నిర్ణయం మారాలని చెప్పేసి ఆ రకంగా అలాగే మత్స్యకార్మిక పరంగా చూస్తే మాకు చాలా సబ్సిడీలు చాలా కోల్పోతూ ఉన్నాం. ఉద్యోగ పరంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ చాలా అణచివేయబడతా ఉన్నాం. కాబట్టి దీనికి ఉద్దేశించే మేము ఉద్యమిద్దామన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం. Thank you very much.
ఇరవై రెండో తారీఖు నాడు ముదిరాజ్ ఒక మహాసభ ఏర్పాటు చేయడం జరుగుతుంది రామాయంపేటలో మెహర్ సాయి ఫంక్షన్ హాల్లో. ఈ యొక్క మహాసభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క కులాన్ని బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలని, ఎటువంటి క్రిమి లేయర్ కూడా పాటించకుండా, అటువంటి రిస్ట్రిక్షన్ పెట్టకుండా గత ఫ్యూచర్లో కూడా మా యొక్క కులానికి న్యాయం చేకూరాలని, గతంలో ఇచ్చిన మాటకు వైఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక చేర్చినటువంటి బీసీఏలో ఏదైతే చేర్చారో అదే కొనసాగించాలి. అలాగే మా యొక్క రిజర్వేషన్లో కానీ ఫిషరీస్లో కానీ ఎక్కడ ఎక్కడ చూసినా కూడా బీసీ మాకున్నటువంటి యొక్క రిజర్వేషన్లు మేము కోల్పోతూ ఉన్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన చేయాలి, కులంకన ప్రకారంగా మా యొక్క రిజర్వేషన్లు కల్పించాలి. ఆ విధ అదేవిధంగా రాజకీయంగా, సామాజికంగా మాకు అన్ని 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 రంగాల్లో మాకు రిజర్వేషన్లు కల్పించాలని కోరుకుంటూ దీని ముఖ్య ఉద్దేశం పెట్టుకొని మేము ముందుకు కొనసాగుతున్నాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఇంకా తీవ్ర మా యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్ర స్థాయికి చేరుస్తాము. మేము రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి, మాకైనా సపరేట్ ఎంక్వైరీ చేయించి మాకు తక్షణ న్యాయం చేకూరాలని నేను డిమాండ్ చేస్తున్నాము. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్. కాసాని గారి నాయకత్వం, కాసాని గారి నాయకత్వం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్.
ముదిరాజుల హక్కుల కోసం చలో, ముదిరాజుల హక్కుల కోసం, ముదిరాజుల హక్కుల కోసం, ముదిరాజు హక్కుల కోసం పుట్టిరాజు గారి నాయకత్వం, కాసాని వీరేష్ గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వం. జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల హక్కుల కోసం చలో, ముదిరాజుల హక్కుల, జై ముదిరాజ్, జై ముదిరాజ్. ముదిరాజుల హక్కుల కోసం, ముదిరాజుల హక్కుల కోసం.
నమస్కారము. మేము ఇంత పెద్ద బలగం ఉండి కూడా ఓటుకే పరిమితం అవుతున్నాం కానీ అధికారికంగా ఏ పరిమితం లేకుంటున్నాం. కాబట్టి మమ్మల్ని కూడా బీసీ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి వచ్చినట్టయితే మాకు అన్ని వనరులు, మా పిల్లల చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అన్ని సమకూరుతాయని ఆలోచనతో ఇంత పెద్ద జనాభా ఉండి కూడా మేము వెనకబడ్డాం. కాబట్టి మా యందు దయదలంచి డి నుంచి ఏలకు మారవాలని మా యొక్క కోరిక.
ముదిరాజ్ పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు పోస్టర్ రిలీజ్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మారవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రతి జిల్లాలో కూడా కాసాని జ్ఞానేశ్వర అన్న గారు, వీరేశ్ అన్న గారు కూడా ప్రతి జిల్లాలో మీటింగ్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈసారి ఇరవై రెండు తారీఖున చెలో రామాయంపేటలో పెద్ద ఎత్తున ముదిరాజులతోని భారీ ర్యాలీతోని మా ముదిరాజులను బీసీడీ నుంచి ఏలోకి మారవాలని చెప్పేసి మత్స్యకారులకు అలాగే వనరులు సమకూర్చాలని చెప్పేసి అనేక అంశాల మీద మేము పోరాటం జరుగుతుంది. ఆ రోజు పెద్ద ఎత్తున ఇరవై రెండు తారీఖున సభ నిర్వహించడం జరుగుతుంది.
అని రాజన్న మొత్తం సెలక్షన్ చేసి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి పదమూడు జిల్లాల నుండి ఏర్పా రాజన్న గారిని ఏర్పాటు చేసిన తర్వాత మనం ముద్రా సంఘాల పనితీరు అనేది ఇప్పుడు ఇక్కడ సమావేశం కావడానికి కారణం కరపత్రం రిలీజ్ ఒకటి,
మనకున్నటువంటి సమస్యలు ఎన్ని ఉన్నాయనేటువంటిది మీకు తెలుసు. బీసీ డి నుంచి ఏ గ్రూపు, మనకు చెరువులపైన హక్కుల సాధన లోపల స్కిల్ టెస్ట్ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నింటిని నివృత్తి చేస్తూ మనకు విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో.
ఇక్కడ పెద్దమ్మ గుడి దగ్గర మేము నిర్వహించుకునే ఏంటంటే వాల్ పోస్టర్ల విడుదల కోసము ఇక్కడ మా ఆధ్వర్యంలో ఏంది అని అంటే ఇప్పుడు ఈరోజు పుట్టిరాజు ముదిరాజు అధ్యక్షంగా వాదించి ఆయన ఒక జిల్లా అధ్యక్షంగా చేసిన, రాష్ట్ర అధ్యక్షంగా చేసి ఆయన ఆధ్వర్యంలో ముదిరాజు మొత్తము ఆయన ఆధ్వర్యంలో నడుస్తుందని మేము నడిపిస్తు నడిపిస్తు నడిపిస్తాము. తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఈ జ్ఞాన కాసాని జ్ఞానేశ్వరి కర్ణం వెంకటేశం మేము ముదిరాజు ఆధ్వర్యంలో ఇక్కడ ఏకమై ఒక వెయ్యి మందితోని రాయలు తీసి ఇక్కడ మన గ్రౌండ్లో మీటింగ్ పెట్టినాము. ఆ రోజు ముదిరాజ్ జ్ఞానేశ్వరి ఏమన్నాడంటే తెలంగాణలో అరవై మందికి అరవై మంది ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పిండు ఆయన. అయినప్పటికీ ఎంతో కొంతమందికి ఇచ్చిండు. మేము అప్పటి నుంచి హక్కుల కోసం సాధిస్తున్నాము. అప్పటి వరకు కూడా మన ఎవరు రాజశేఖర్ రెడ్డి రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చి ముందు ఆయన ఎలక్షన్లో ప్రకటించింది ఏంది, ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏలకు కలుపుతాని కలిపిండు. అధికారంలోకి వచ్చి కలిపిన తర్వాత ఆయన ఏం చేసిండంటే మళ్ళీ బీసీఏలతోని మా హైకోర్టులో పిటిషన్ వేయించిండు. పిటిషన్ వేయించిండు. వాళ్ళు బీసీఏలు కోర్టుకు పోగానే మేము బీసీ బీసీడీ మళ్ళీ మేము బీసీడీలకు వచ్చినాము. అదేవిధంగా కాకుండా రేపు వచ్చిన పెద్దలకు మేము అందరి దృష్టిలో తీసుకుపోయి మేము అతి సంఖ్యలో భారీ సంఖ్యలో మేము పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తామని సభ నిర్వహించుకుంటున్నాం.